రాజకీయాల్లో బలమంగా ఏదైనా చెప్పాలి అంటే అధిక విశేషణాలు వాడాల్సిందే. వాడిందే వాడితే జనాలకు ఎక్కదు. ఎందుకంటే కొత్త మాటలను వెతికి మరీ తేవాల్సి ఉంటుంది. అలాంటి మాటల పొందికలో కల్వకుంట్ల వారి ఫ్యామిలీ స్పెషలైజేషన్ చేసింది. అందుకే కేసీఆర్ మాదిరిగానే కేటీఆర్ తనదైన పదప్రయోగం చేస్తుంటారు. నిజానికి చూస్తే బీఆర్ఎస్ని గులాబీ పార్టీ అని వాడుకలో అంటారు. తుఫాన్కి గులాబీకి అసలు పడదు. చిన్న గాలికే వణుకుతుంది గులాబీ. కానీ అదే గులాబీ తుఫాను అయ్యొస్తే మరి కేటీఆర్ ఇలాగే తన పవర్ఫుల్ డైలాగులతో అధికార కాంగ్రెస్ భవిష్యత్తుని చూపించాలని అనుకుంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పట్టుమని పదహారు నెలలు కాలేదు. ఇంకా అధికార యోగం చాలానే ఉంది. అయినప్పటికీ ప్రభుత్వం ఫెయిల్ అనేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. కేటీఆర్ మరికాస్త ముందుకొచ్చి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్ తుఫాను వేగంతో దూసుకుని వచ్చి అధికారం అందుకుంటుంది అని స్వీయ జోస్యం చెప్పుకుంటున్నారు. అంటే ఈ రోజున ప్రజల్లో కాంగ్రెస్ పట్ల తీవ్ర వ్యతిరేకత ఉందని ఆయన గ్రహించారు అన్నమాట. అయితే గత ఏడాది మేలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో లోక్సభ సీట్లు మొత్తానికి మొత్తం బీఆర్ఎస్ గెలవలేదు కదా అని కాంగ్రెస్ నేతలు గుర్తు చేస్తున్నారు. వాపును చూసి బలం అనుకుంటున్నారు అని ఎద్దేవా చేస్తున్నారు. కాంగ్రెస్ ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది దాకా పాలించి మళ్లీ ఎన్నికలకు వెళ్లి అధికారం అందుకుంటుందని వారు అంటున్నారు. అయినా ఇప్పటికిప్పుడు ఎన్నికలు ఎందుకు వస్తాయని కూడా ప్రశ్నిస్తున్నారు. ఏ ప్రభుత్వం మీద అయినా ప్రజల్లో ఎంతో కొంత అసంతృప్తి ఉంటుంది. అయితే ఎన్నికలకు చాలా దూరం ఉంటుంది. ఈ రోజున జనాలు అలా ఉన్నారని అప్పటికలా ఉంటారని భావించనక్కర్లేదు అని విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు ఎవరో ఒక రాజకీయ పార్టీ కోరుకుంటే ఎన్నికలు వస్తాయని అని అడిగేవారు ఉన్నారు. బీఆర్ఎస్లో ధీమా ఏంటి అంటే తమ పార్టీ క్షేత్రస్థాయిలో బలంగా ఉంది అని, అదే సమయంలో కాంగ్రెస్లో వర్గపోరు తెలియకుండా ఉందని, అందువల్ల ఇప్పుడు ఎన్నికలు పెడితే గెలుస్తామని అంటున్నారు. అయితే మాటలు చెప్పినంత ఈజీ కాదు ఎన్నికల టాస్క్ని ఎదుర్కోవడం అని అంటున్నారు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలై అది తారాస్థాయికి చేరితే కనుక రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్కే ఎందుకు బీజేపీకి ఛాన్స్ ఉంటుంది కదా అన్నవారు ఉన్నారు. ఏదేమైనా నాయకుల్లో ఉండాల్సింది ధీమా. సో అలా కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు అని భావించాలేమో.